మొదటి భార్య తీర్చలేని కోరిక నేను తీరుస్తున్నా అంటూ ఇక నెల రోజులు కూడా పూర్తి కాకుండానే అభిమానుల ముందుకి శుభవార్తతో వచ్చేసిన శోభిత చైతన్య జంట. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే శోభిత ఒక మోడల్గా, యాక్టర్గా గుర్తింపుని అందుకుంటూనే అక్కినేని నాగ చైతన్య రెండో భార్యగా మనందరి ముందుకి వచ్చేసింది. ఇక శోభిత పెళ్ళైనప్పటి నుండి ఎన్నో కాంట్రవర్సీస్లో నిలుస్తూ ఉంది. నాగ చైతన్య సమంతలు విడిపోవడానికి కారణం శోభితనే అంటూ, అయినా కూడా శోభిత ఆ విషయాలన్నింటినీ పక్కన పెట్టేసింది. అయితే ఇప్పుడు పెళ్ళైన తర్వాత వరుస షాకింగ్ న్యూస్లతో అభిమానుల ముందుకే వస్తూ ఉంది శోభిత. ఇక మొదట్లో సమంత నాగ చైతన్య కలిసి ఉన్న ఇంట్లోనే ఇప్పుడు నాగ చైతన్యతో శోభిత కొత్త కాపురం పెడుతూ వచ్చేసింది. ఈ విషయాన్ని స్వయాన అయితే అక్కినేని కుటుంబానికి సంబంధించిన సన్నిహితులే హల్చల్ చేస్తూ ఉన్నారు. అది మాత్రమే కాకుండా పెళ్ళైన ఏడాది కూడా తిరగకుండానే రెండు నెలల్లోనే మరో శుభవార్తని అయితే శోభిత నోటెంట అందించేసింది పలు బ్రాడ్కాస్ట్ ద్వారా. అయితే అక్కినేని కుటుంబంలో వచ్చేసిన శోభితకి బాలీవుడ్ నుండి తను కోరుకున్న పెద్ద అవకాశమే వచ్చేసింది సినిమాలో. కానీ శోభిత అయితే ఆ అవకాశాన్ని రిజెక్ట్ చేస్తూ ప్రస్తుతం నా మీద చాలా బాధ్యతలు ఉన్నాయని, నాగ చైతన్యకి పిల్లలంటే చాలా ఇష్టం, ముందుగా ఆ కోరిక తీర్చేందుకు నేను నా పర్సనల్ లైఫ్ని కేటాయించాలనుకుంటున్నా అంటూ, ఇక తనకి చాలామంది తీర్చలేని కోరికలని నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నా అంటూ శోభిత ఒక షాకింగ్ న్యూస్ని వెల్లడిస్తూ వచ్చేసింది. ఒకవైపు సమంతకి కౌంటర్ వేస్తూనే మరొక వైపు నాగ చైతన్య అంటే శోభితకి ఎంత ఇష్టమనే విషయాన్ని తెలియజేసుకుంది. అది మాత్రమే కాకుండా నాగ చైతన్య శోభితకి తాళి కడుతున్న సమయంలో ఏడుస్తున్న విజువల్స్ కూడా పెళ్లి సమయంలో అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ వచ్చేసాయి. ఈ విధంగా ప్రస్తుతం ట్రెడిషనల్ లుక్స్లో సైతం ఆకట్టేసుకుంటున్న శోభితకు సంబంధించిన కొన్ని లుక్స్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.